ఈ బాలుడు కూడా ఎంత చక్కగా కొడుతున్నాడు అంత మధ్యలో. భవిష్యత్తు తబలా వాయించేలా కనిపిస్తుంది. ఈ అబ్బాయి నోట నాలుకే పెట్టి ఈ చేయి ఆ చేయి కొట్టే ప్రయత్నం చేస్తుండు చాలా అద్భుతంగా. భవిష్యత్తు తబలిస్ట్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. నోట్లో నాలుకే కూడా ఇట్లా పెడుతున్నాడు, బాగా గమనించవచ్చు మనము. హావభావాలతో పాటు తబలా కొడుతుండు. ఈ తబలిస్టు వాళ్ళ తల్లిదండ్రులు ఈ అబ్బాయికి తబలా నేర్పిస్తే అద్భుతంగా మోయించే అవకాశం. చూసిన పక్కన ఉన్న పిల్లగాడు కూడా దొబ్బేస్తుండు. అగో వాడిని కూడా నూకేస్తుండు. వాడిని నూకేసి మరీ కొడుతుండు. చాలా నచ్చిండు ఈ అబ్బాయి. నోట్లో నాలుకను ఇట్లా మడత పెడితే కూడా ఇక్కడ ఈ ఏలు కూడా కొట్టే ప్రయత్నం చేస్తుండు. ఇక్కడ ఈ చెయ్యి, కుడి చెయ్యి కూడా కొట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. భవిష్యత్ తబలిస్ట్ అయ్యే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. వాడి నోట్ల నాలుక కూడా దరివేస్తుండు.
పలగొట్టే అవకాశాలు కూడా ఉన్నాయి.
అవి లేవులే.
ఉన్నాయండి.
వావ్, సూపర్ కొడుతుండు అబ్బాయి. చలో, ఈ పిల్లగాని పేరు ఏందో తెలుసుకుందాం. మాట్లాడతారా?
సంజు.
ఏ, నీ పేరేంట్రా? ఆపు. ఏ, నీ పేరేంట్రా? ఏ చిన్న, ఇక చాలు. ఏం పేరు నీ పేరు? సంజు. నీకు కొట్టాలనిపిస్తుందా? బాగుందా? కొడతావా మరి? నేర్చుకుంటావా?
కుతనేపల్లి గ్రామ ప్రజలకు
ఏం చదువుతున్నావు? బడికి పోతావా?
వేషాలు రెడీ అయిపోయినాయి.
అమ్మ పేరు ఏం పేరు? మీ అమ్మ పేరు? సంజు.
రావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
సంజు,
దవడ మందులు వస్తే పాత్రలు రెడీ అయినాయి,
ఏమైంది? కంట్లో ఏం పడ్డది?
వస్తారు. మీ అందరూ ఉంటేనే సభ. సభ కల్పతరువు వేదిక కోపసీవితం శాస్త్ర పుష్ప
మీ అమ్మ పేరు ఏం పేరు సంజు?
నువ్వు గట్టిగా మాట్లాడితే మైకులు వస్తుంది చూడు.
సమాయుక్తం విద్వత్ప్రమద శోభితం.
సంజు. అవును, విన్నాను.
అంటే సమానంగా ఒక
ఏమనుకో మైక్ అంటే
సంజు, అమ్మ పేరు ఏం పేరు?
కల్పవృక్షం అందరూ ఉంటేనే బాగుంటది.
రాబోయే తబలిస్ట్ను ఏడిపించిన
కొట్టు తబలా కొట్టు.
కాబట్టి మీరందరూ రావాలని
కొట్టు తబలా కొట్టు, కొట్టు కొట్టు.
కొట్రా సప్పరే పగిలిందారా.
నా ఒక మనవి.
సంజు కొట్టు.
ప్రజలు ఉంటేనే, అందరూ ఉంటేనే ఒక ఆనందం ఉంటుంది. అందరూ రావాలని కోరుకుంటున్నాము.
ఇంకోసారి అవ్వ కొట్టితే.
ఇందులో.